హలో అందరికీ నమస్కారం అండి. Rambabu Tourist తమిళనాడులో రమణ మహర్షి ఆశ్రమంకి వెళ్ళాము. ఇక్కడ నుండి గిరి ప్రదక్షిణ స్టార్ట్ అవుతుంది. ఈ లోనికి ఆశ్రమం చూసుకొని, లోన మొబైల్ ఎంట్రన్స్ లేదు, ఇంతవరకే ఎంట్రన్స్ చూడండి. ఇక్కడ నుండి ఇది అయిన తర్వాత గిరి ప్రదక్షిణ కారులో తిరిగి చూపిస్తాను. నడిచి వాక్ఫీల్డ్ వెళ్ళలేదు వెళ్ళలేదు సారీ. ఈ వీడియో చూసిన అందరూ తప్పుగా అనుకోకండి, వాయిస్ ఏమైనా తేడా వస్తే. గిరియాత్రకి స్టార్ట్ అయ్యాము కారులోని. మరి వెళ్ళిన వాళ్ళందరూ సార్లు అందరూ మరి గిరి ప్రదక్షిణ కారులో చూద్దాము, ఇంకోసారి ఎప్పుడైనా వస్తే నడుద్దాం అనుకున్నారు. మనం ఏం చేయలేం కదా, స్టార్ట్ అయ్యింది ఆల్రెడీ. ఇది రమణ మహర్షి ఆశ్రమం అంటారు. ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తారు. పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఇది అరుణాచలం దగ్గర రమణ మహర్షి ఆశ్రమం అని ఉంటుంది అన్నమాట. అరుణాచలం గుడి పక్కనే కొండ కొండ చుట్టూ మామూలుగా అయితే జనాలు అందరూ ఎర్లీ మార్నింగ్ త్రీ నుండి స్టార్ట్ అవుతుంది గిరి ప్రదక్షిణ. ఇక్కడ నుండి ఆల్రెడీ స్టార్ట్ అయ్యాము మేము. ఇదంతా కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు తిరిగి గిరి ప్రదక్షిణ చేస్తారు. యాక్చువల్గా చాలా మంచిది ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం. చాలా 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 అదృష్టంగా అనుకుంటారు చాలామంది. ఎందుకంటే ఇక్కడ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల అనేక ఇది వస్తాయన్నమాట. అంటే ఇంకేం లేదు, అనేక పాపాలు పోయి పుణ్యం వస్తుంది అంటారు. ఎంతో మంచి జరుగుతుంది, మేలు జరుగుతుంది అంటారు. గిరి ప్రదక్షిణ చేసుకునేటప్పుడు మనం ఏదైనా మనసులో కోరుకొని గిరి ప్రదక్షిణ చేస్తే అది సక్సెస్ అవుద్దంట. ఆ విధంగా చాలామంది వచ్చి మళ్ళీ ఇక్కడికి వచ్చి గిరి ప్రదక్షిణ చేస్తారు. ఇదంతా తమిళనాడులోని అరుణాచలంలో, అరుణాచలం గుడి కానివ్వండి ఒక కిలోమీటర్ దూరంలో రమణ మహర్షి ఆశ్రమం ఉంది. ఆశ్రమం చుట్టూ కొండ ఉంటుంది. ఆ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ పద్నాలుగు కిలోమీటర్లు కూడా కారులో వెళ్తూ వీడియో తీస్తున్నాను. ఒక పక్క డ్రైవ్ చేసుకుంటూ ఒక పక్క వీడియో తీస్తున్నాను అనమాట. ఇది కొండ, రమణ మహర్షి స్వామి కొండ అన్నమాట. అది ఆశ్రమం. అయితే ఆశ్రమంలో కూడా చాలా బాగుంది. చాలా వరకు ఆశ్రమంలో మన ఇండియా వాళ్ళకంటే ఫారినర్స్ ఎక్కువ మంది ఉన్నారు. మెడిటేషన్ చేసుకుంటూ చాలా సైలెంట్గా హోమాలు చేసుకుంటున్నారు. చాలా రమణ మహర్షి ఆశ్రమం అనేది చాలా సైలెంట్గా ఉంది. చాలా బాగుంటుంది, చూడవలసిన ప్లేస్ అది. ఆశ్రమంలో ఒకసారి అడుగు పెడితే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే గిరి ప్రదక్షిణ కూడా ఎర్లీ మార్నింగ్ త్రీ నుండి స్టార్ట్ అవుతుంది చాలా వరకు. కానీ ఎండాకాలం కాబట్టి ఎండప్పుడు ఎవరు లేరు మామూలుగా. అయితే ఈవినింగ్ టైంలో అయితే మళ్ళీ ఫైవ్ నుండి కూడా ఫుల్గా జనాలు ఉంటారు. ఈవినింగ్ ఫైవ్ నుండి నైట్ అంతా పదకొండు పన్నెండు అయిన వరకు చేస్తారు గిరి ప్రదక్షిణ. మరుసటి రోజు కూడా దర్శనం చేసుకుంటారు కొంతమంది. ఆ విధంగా అలా ఉంటుంది. ఇదంతా పక్కన టెంపుల్స్ మాట ఇవన్నీ. ఇక్కడ అంతా సాధువులు ఎక్కువ ఉంటారు. అంతా సాధువులు ఉండి ఇదంతా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. చాలా వరకు ఇటు అటు సాధువులు ఎక్కువ ఉంటారు. ఇదంతా ఒక కొండ చుట్టూ కూడా ఫారెస్ట్ లాగా ఉండి బాగుంటుంది.
ఎంత దీనిగా ఉంటుందో అనుకోలేదు. కానీ ఎప్పుడు వీడియో తీయలేదు, ఈసారి వీడియో తీసి పెడుతున్నాను అనమాట. ఇది కూడా ఫాస్ట్ డ్రైవింగ్, మరి స్లోగా చేయడం అవ్వలేదు. ఇదంతా గిరి ప్రదక్షిణ అనమాట. ఇది చూసారు, అంతా సాధువులు అందరూ మామూలుగా ఉంటారు. ఈ విధంగా ఉంది ఇదంతా. ఇటు అటు టెంపుల్స్ ఉంటాయి. ఫుల్గా చాలా పుణ్యతమైన ప్లేస్ అన్నమాట అది. ఎంతోమంది ఇక్కడ అనేక విధిగా పూజలు చేసుకుంటారు. చాలా వరకు ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది, శివాలయం. అందులో కూడా చాలా అదృష్టం. అందులో ఇరకల్లోకి వెళ్ళి దూరాలి, దూరి ఒక గృహలా ఉండి గృహ నుండి లోనికి రావాలి. అక్కడ ఒకసారి వెళ్తే చాలు. చాలా విధిగా అరుణాచలంలో దర్శనం ఎంత ముఖ్యమో ఇక్కడ శివాలయం దగ్గర కూడా గృహలా ఉంటుంది అన్నమాట. అందులోకి వెళ్ళి రావాలి. చూడండి, ఇటు అటు సాధువులకి ఈ విధంగా టెంట్లు వేసి అలా చేశారు. ఇక్కడ అలాగే వెళ్తూ ఒక సిగ్నల్ క్రాస్ రోడ్ వస్తుంది, మళ్ళీ ఇక్కడ రైట్ తీసుకోవాలన్నమాట. మనకి గిరి ప్రదక్షిణలో తిరిగేటప్పుడు స్ట్రైట్గా వెళ్తేప్పుడు గిరి ప్రదక్షిణ నుండి వెళ్తేప్పుడు లెఫ్ట్ ఒకటి స్టే రైట్ ఒకటి ఉంటుంది. రైట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకుంటే మళ్ళీ చెన్నై సైడ్ హైవేకి వెళ్ళిపోతాం. ఈ రైట్ తీసుకొని ఇక్కడ నుండి టెంపుల్ మాట. ఇక్కడ నుండి ఇంకా మ్యాప్ ఉంటుంది. సాధువులు వీళ్ళందరూ ఇక్కడ నుండి ఎంటర్ అవుతారు ఎక్కువ మంది. చూసారు ఇటు అటు ఎంతమంది ఉన్నారు పాపం సాధువులు, వీళ్ళందరూ సాధువులు అన్నమాట. ఎవరో ఒకరు వచ్చి ఏదో టైంలో అలా కంపల్సరిగా భోజనం అన్ని అన్ని ఏర్పాట్లు ఉంటాయి వాళ్ళకి. కానీ అక్కడ రమణ మహర్షి ఆశ్రమంలో కూడా ఉన్నాయి, టైం టైంకి అన్నీ పెడతారు సాధువులకి. కానీ ఇక్కడ చాలామంది వాళ్ళకి ఏదైనా పెడితే మనకు పుణ్యం వస్తుందని చాలామంది పెడుతుంటారు. ఈ సైడు ఆ సైడు లారీలు ఆగి ఉన్నాయి. అంటే ఇది మామూలుగా పక్కనే ఏవో ఉన్నాయి షాప్స్, ఇక్కడికి వచ్చి ఆగారన్నమాట వాళ్ళు. నైట్ హాల్ట్ ఏదో ఉన్నట్టున్నారు. కానీ గిరి ప్రదక్షిణ అనేది ఎండప్పుడు అయితే కష్టం, ఈవినింగ్ మార్నింగ్ అయితే బాగుంటుంది. అవన్నీ అంత అన్ని కిలోమీటర్లు నడుస్తాం అనుకోము, చాలా ఈజీగా అయిపోద్ది. మనకు తెలియదు యాక్చువల్గా అన్ని కిలోమీటర్లు నడిచి వెళ్తున్నామని. అంతా ఎండల వల్ల చెట్లు అన్నీ ఎండిపోయి బాగా. కారు కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను, మరి స్లోగా చేయడం అవ్వలేదు. ఇక్కడ చూసారా, స్వా సాధువులకి టెంట్లు వేసి, అంటే ఈ విధంగా వాళ్ళు రెస్ట్ తీసుకొని పడుకోవడానికి వాటికి వర్షం వచ్చినా వాళ్ళకి అనుకూలంగా ఉంది. చాలా బాగుంటుంది అన్నమాట. సాధువులకి ఎంతో గౌరవంగా ఎంతో విలువిస్తారు అక్కడ. ఎవరిని కూడా మనమైనా సరే ఎవరిని అంత దీనిగా చూడకూడదు, వాళ్ళు దేవుడితో సమానం వాళ్ళు. అలాంటి వాళ్ళకి మనం గౌరవం ఇచ్చి మన వంతు సాయం చేసి ఏదో చేస్తే మనకే ఆనందంగా ఉంటుంది.
మన ఇండియాలో ఎక్కువ మంది ఇక్కడే ఉంటారు. రమణ మహర్షి ఆశ్రమం తర్వాత కాశీలో ఉంటారు. మొత్తం ఈ రెండు దిక్కుల ఎక్కువ ఉంటారన్నమాట సాధువులందరూ. ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ ఉంటాయి ఇటు అటు. మన యాక్చువల్గా గుడి కానివ్వండి, మళ్ళీ గుడికి చేరుకునే వరకు అడుగు అడుగుకి కూడా పది అడుగులకి ఇరవై అడుగులకి కూడా ఏదో టెంపుల్, ఏదో శివలింగము, ఇలా ఏదో టెంపుల్ ఉంటుంది. కానీ ఈరోజు ఏంటంటే కొంచెం ఎండల వల్ల మేము మధ్యాహ్నం ఎండ మంచి ఎండ టైంలో వెళ్తున్నాము. భోజనం చేసే ముందు పన్నెండు గంటలకి కారులో బయలుదేరి వెళ్ళడం వల్ల మీకు ఎవరు కనపడట్లేదు గిరి ప్రదక్షిణలోని. మామూలుగా అయితే ఇదంతా జనాలు కారులో వెళ్ళడం కూడా కష్టం, చాలా స్లోగా వెళ్ళాలి. మేము వెళ్ళేది ఎండప్పుడు కాబట్టి పన్నెండు గంటలకి, అందువల్ల ఎవరు సాధువులు కూడా చెట్ల కిందకి వెళ్ళిపోయారు. అలాగే గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు కూడా ఎండప్పుడు తిరగరు కదా. ఎర్లీ మార్నింగ్ త్రీకి స్టార్ట్ అవుతారు, మళ్ళీ ఈవినింగ్ ఫైవ్కి స్టార్ట్ అవుతారు అలాగనమాట. పద్నాలుగు కిలోమీటర్లు కూడా పెద్దగా తెలీదు, ఎంత త్వరగా అయిపోద్ది అంటే అంత త్వరగా అయిపోద్ది. ఆల్మోస్ట్ చూసారా ఈ పక్క ఆ పక్క ఎంతో ఇక్కడ టెంపుల్ చూసారా ఎలాగుందో. ఈ విధంగా టెంపుల్స్ అన్నీ ఉంటాయి ఫుల్గా. మన ముందు నడిచిన వాళ్ళు కూడా వాకింగ్గా నడుస్తున్నారు, వాళ్ళు కూడా గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. చూసారా కదా, ఎవరు లేరు. అంటే ఎండకి మెయిన్ ప్రాబ్లం. ఎవరు మీరు అరుణాచలం వెళ్ళా కంపల్సరీగా అరుణాచలంలో మాత్రం కంపల్సరీగా దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడికి వెళ్తే చాలా మంచిది. ప్లాన్ చేసుకొని వెళ్ళి గిరి ప్రదక్షిణ చేస్తే మళ్ళీ మనం అనుకున్న కోరికలు అన్ని కోరికలన్నీ నెరవేరుతాయని అంటారు. ఇక్కడ కూడా లెఫ్ట్లో చూసారా ఒక వే ఉంది, వీళ్ళకి కూడా షార్ట్ కట్ అన్నమాట. కానీ అలాగ అలా రాలేము. కానీ ఏదైనా ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది చూడండి లెఫ్ట్లోని, చాలా బాగుంటుంది. ఆ విధంగా మొత్తం ఇటు అటు టెంపుల్స్ ఉంటాయి. కానీ ఏదైనా పిల్లలతో నడిచేటప్పుడు చాలా జాగ్రత్తగా నడాలి. ఎందుకంటే చాలా వరకు పెద్దవాళ్ళు ఇదంతా మా వెళ్ళని తీసుకెళ్ళిన సారాలు వీళ్ళందరూ వాళ్ళ ఫ్రెండ్స్ మాట అందరూ. వాళ్ళతో పాటు అరుణాచలం, తిరుపతి కొన్ని కొన్ని దేవస్థానాలు తిరిగే అదృష్టం వచ్చింది. అరుణాచలం వీడియో కూడా పెడతాను చూడండి. ఇది ఎడిటింగ్ పూర్తిగా నాకు తెలియక ఇలాగే డైరెక్ట్గా పెట్టేశాను వీడియో తీసి, తప్పుగా అనుకోకండి. అలాగే వాయిస్ కూడా నేను అంతకంటే మనకి తెలిసిన వరకు మనం వాయిస్ మాట్లాడిస్తున్నాను, సారీ ఏమనుకోకండి. ఏదో అరుణాచలంలో కూడా గిరి ప్రదక్షిణ చాలామంది తెలియని వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని ఈ వీడియో తీసి యూట్యూబ్లో పెట్టాను, తప్పుగా అనుకోకండి. ఇది కూడా చూడని వాళ్ళు చాలామంది ఉంటారు. ఆహా ఇలా ఉందా, ఈ గుడి చుట్టూ ఏ విధంగా ఉంటుందా అని ఈ వీడియో చూసైనా సరే తెలుసుకుంటారని. ఇక్కడ పెద్ద శివాలయం అన్నమాట అది. ఎక్కువ శివలింగాలు, రాముల గారి గుడులు అన్నీ ఉంటాయి.
ఈ విధంగా అరుణాచలం గిరి ప్రదర్శన చాలా అద్భుతం. ఒక్కసారి చేస్తే లైఫ్లో ఎంతో ఆనందం, ఎంతో ఉల్లాసం, ఎంతో శక్తి వచ్చినట్లు అనిపిస్తుంది మనకి. అలాంటి అదృష్టం అందరికీ రాదు. దేవుడి దగ్గరికి వెళ్ళి సేవ చేయాలన్న ఆలోచన ఎవరికి ఉండదు. ఏం చేపు సినిమాలకి షికార్లకి తిరుగుదామని అనుకుంటారు. చూసారా, ఇటు అటు అన్ని టెంపుల్స్ ఫుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దేవుడి సేవల లైఫ్లో ఒకసారైనా పాల్గొనండి. అలాగే అరుణాచలం వెళ్తేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్లాన్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్కి అక్కడ దర్శనం కూడా అయినట్లు, ఎర్లీ మార్నింగ్ వెళ్ళి మళ్ళీ అరుణాచలం గిరి ప్రదక్షిణ తిరిగినట్లు ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే మామూలు కార్తీక మాసంలో మాత్రం చాలా బిజీగా ఉంటుంది. అక్కడ ఉండడానికి హోటల్స్ కూడా ఖాళీగా ఉండవు. అరుణాచలంలో మనం పడుకోవడం కూడా అవ్వదు. బయట చుట్టూ అన్ని నాలుగు గోపురాలు మూసేస్తారు. మనం బయట రిలాక్స్ అవ్వడానికి అవ్వదు. తిరుపతి ఈ ఈ విధంగా మనం ఎక్కడ పడితే అక్కడ పడుకోవడం అలాగే అవ్వదు. అవన్నీ డోర్లు క్లోజ్ చేస్తే ఇంకెవరు లోనికి వెళ్ళడానికి లేదు, తాళాలు వేసేస్తారన్నమాట. అరుణాచలంలో ఎవరు వచ్చినా సరే కార్తీక మాసంలో వస్తే ముందుగా రూములు బుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఉంటుంది అరుణాచలంలో. చూడండి ఇటు అటు అలా టెంపుల్స్ చాలా వరకు మరి టైం లేదు, లేకపోతే ఇవన్నీ టెంపుల్స్ కవర్ చేసుకుంటూ వాకింగ్ లేకపోతే దిగి దర్శనం చేసుకున్న టైం లేక కారులో ప్రయాణం పద్నాలుగు కిలోమీటర్లు మరి ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టేశాను. సరే, సాధువులు దేవుడితో సమానం. ఎంతోమంది ఇక్కడ ఉంటారు, వేల సంఖ్యలో ఉంటారు. వాళ్ళకంతా రక్షణ ఇక్కడ ఉంటుంది అన్నమాట. అంత రక్షణ అంటే అంత రక్షణగా ఉంటారు ఇక్కడ వాళ్ళు. ఏమి లేకపోయినా పర్వాలేదు, సపోర్ట్ చేసుకుంటూ హ్యాపీగా ఆనందంగా రోడ్ సైడ్ టెంపుల్స్లోని అక్కడ అన్ని దగ్గర వాళ్ళకే ఈ ఆశ్రమం అంతా వాళ్ళది అన్నట్లు అంతా వాళ్ళు వాళ్ళే ఉంటారు. చాలా వాళ్ళ కోసమే ఆశ్రమం. అంత ఆశ్రమం తా తాలూకు వాళ్ళందరూ వాళ్ళకి అంత విలువిచ్చి అంత మంచి చెడ్డలు చూసుకుంటారు సాధువులకి. అలాగే ఆశ్రమంలో కూడా ఫారెన్స్ ఎక్కువ మంది వస్తారు. చాలా వరకు ఎక్కడెక్కడి నుండి వచ్చి మన ఆంధ్రాలో సారీ మన ఇండియాలో ఎలా టెంపుల్స్ ఉన్నాయని చాలా గర్వపడాలి మనం. ఎందుకంటే ఇతర దేశాల్లో కూడా మన ఆంధ్ర సారీ ఆంధ్ర ఆంధ్ర అంటున్నాను, ఆంధ్ర కదా మాది, అలవాటు అయిపోయింది. మన ఇండియాలోకి వచ్చి ఇతర దేశాలు కూడా వచ్చి సేవ చేసుకుంటున్నారంటే ఎంతో ఎంత విధంగా చూడండి ఎంతమంది సాధువులు ఉన్నారు ఇటు అటు. ఆ ఎదురుగా కనబడుతుందే కొండమాట. ఆ కొండ చుట్టూ పద్దెనిమిది పద్నాలుగు కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ చేస్తారు యాక్చువల్గా. ఈ విధంగా అలా ఉంది. కానీ ఎక్కువ టైం కదా, ఇరవై నిమిషాల వరకు వీడియో ఉంది. కానీ ఏ విధంగా మీకు నేను ఇరవై చెప్పాలని చెప్పలేక ఏదో నాకు తెలిసింది నాకు తెలియనిది కొన్ని కొన్ని ఏదో మీకు చెప్తున్నాను, తప్పుగా అనుకోకండి.
అవన్నీ చెప్పాలంటే నాకు కొన్ని తెలియవు. అందువల్ల ఏదో ఈ వీడియో ఏదో వాయిస్ ఇవ్వాలి కదా అనే ఆలోచనతోనే ఏదో ఇస్తున్నాను. తప్పుగా అనుకోకండి, వీలైనంతవరకు చూడండి, లేకపోతే లేదు. కానీ ఈ వీడియో ప్రతి ఒక్కరు కూడా అరుణాచలం వెళ్ళిన వాళ్ళకి ఇది తెలుస్తుంది. ఇలా ఉంటుందా గిరి ప్రదక్షిణ చేస్తే, ఇలా ఉన్నది ఈ ఏరియా అంతా తెలుస్తుందని మామూలుగా వీడియో తీశాను అంతే, అంతే తప్ప ఇంకేం కాదు. ఇదంతా చాలా పుణ్యతమైన ప్లేస్ మాట ఇది. ఎంత పుణ్యతం అంటే ఒక్కసారి అడుగుపెట్టి పెళ్ళి అవ్వని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతాయి, జాబ్ రాని వాళ్ళకి జాబులు వస్తాయంట. చాలా వరకు అక్కడ చెప్తున్నారు. ఎంతోమంది ఇక్కడ కోరుకొని వెళ్ళి మళ్ళీ వచ్చి గిరి ప్రదక్షిణ మొక్కు తీర్చుకుంటారన్నమాట. ఈ సైడు అంతా నీడ పెట్టి సాధువులు పడుకున్నారు. మేమైతే ఒక సాధువుకి నమస్కారం పెట్టాము, ఏదో చెప్పారు అతను, కానీ అర్థం అవ్వలేదు. తమిళ్లో చెప్తున్నారు అతను, మనకి తమిళ్ రాదు కదా, మన ఆంధ్రాలోనే మనం ఉంటాం. ఇలాంటివన్నీ లైఫ్లో చాలా అవసరం, గుర్తున్న రోజులు మాట ఇవన్నీ. కార్ జర్నీకి వెళ్ళడం వల్ల ఇండియాలో కూడా పదకొండు రాష్ట్రాలు తిరిగి ఇప్పటి వరకు ఎన్నో దేవస్థానాలు కవర్ చేసుకుంటూ, మామూలుగా ఒక విలేజ్లో పుట్టి ఎక్కడెక్కడికో వెళ్ళి ఎంతో మందితో పరిచయాలు పెంచుకుంటూ ఒకప్పటికి పదిహేడు కార్లు కాప్టింగ్కి వెళ్తూ తిరుపతి ఇరవై ఎనిమిది సార్లు దర్శనం కారులో వెళ్ళాను. అలాగే షిరిడి కాశీ కూడా కారులో వెళ్ళాను, అస్సాం వరకు కూడా కారులో వెళ్ళాను. ఇండియాలో పదకొండు రాష్ట్రాల్లో కూడా చాలా వరకు టెంపుల్స్ కవర్ చేశాను. చాలా అదృష్టం, ఎంత గొప్ప అవకాశం దేవుడిచ్చాడు. ఇలాగ ఎన్నో కార్ ఆప్టింగ్కి వెళ్ళి ఎంతోమందికి వీడియోలు తీసి పెట్టాలని కోరుకుంటున్నాను. అలాగే దేవుడి దయ వల్ల ఇంకా ఎక్కువ స్థాయికి, ఇంకా ఎక్కువ కార్ ఆప్టింగ్లు తగిలి ఇంకా ఎక్కువ దూరం తిరగాలి అనే అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ దేవుడిని కోరుకుంటున్నాను. ఈ విధంగా ఉంది వీడియో అంతా. ఇదంతా టౌన్ మాట ఇది. అంటే మన గిరిప్రదక్షిణ చేసేటప్పుడు కూడా ఒక ఊరు వస్తుంది. ఊరు వస్తూ ఇటు అటు ఇల్లు ఉంటాయి. ఇక్కడ కూడా మనకి గిరిప్రదక్షిణ చేసేటప్పుడు ఉదయాన్నే సాయంత్రం చేసేటప్పుడు ఇక్కడ లోకల్ వాళ్ళు టీ, కాఫీ, ఇడ్లీ అలాంటివన్నీ అరేంజ్ చేస్తారు భక్తులకి. నడిచి వెళ్ళే భక్తులకి అందరికి కూడా ఇక్కడ మంచి మర్యాదలు చేస్తారు. వాష్రూమ్స్ సపోజ్ లేడీస్కి వాష్రూమ్ వస్తే ఆ పక్కింట్లో ఒక వాళ్ళే తీసుకెళ్తారు. మా ఇంట్లో రండి, మా ఇంట్లోకి రండి అంతా విలువిస్తారన్నమాట అక్కడ గిరిప్రదక్షిణ చేసిన వాళ్ళకి. టాయిలెట్స్ ఉంటాయి ఎమర్జెన్సీ ప్లేస్లోనే, ఆ విధంగా అక్కడ అలా ఉంటారు. మా ముందు ఒకరికి అలా జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాము. చాలా అది చాలా అక్కడ ఉన్న ప్రజలు చాలా మంచివాళ్ళు. అలాగే రమణ ఆశ్రమంలో కూడా ఏ time time morning, evening, lunch time lunch ఉంటుంది. ఎవరైనా వెళ్ళ వెళ్ళాలనుకుంటే వెళ్ళి తినొచ్చు. సాధువులకి అందరికీ పెడతారన్నమాట. అదే టైంలో అందరూ లైన్లోకి వెళ్ళి తింటారు. టైం టైం అన్నీ చాలా బాగుంటాయి అక్కడ. చాలా అలాంటి అదృష్టం అనేది అక్కడున్న సాధువులకి అందరికి వచ్చింది.
ఈ విధంగా ఉందన్నమాట. మళ్ళీ ఊరు దాటాము. ఊరు నుండి మళ్ళీ ఇప్పుడు టెంపుల్స్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి మళ్ళీని. ఇక్కడ నుండి అలా వెళ్తూ ఇటు అటు లెఫ్ట్ మొత్తం అన్ని టెంపుల్స్ ఉంటాయి. కానీ మేము మధ్యాహ్నం వెళ్ళడం వల్ల టెంపుల్స్ అన్నీ కట్టేసి ఉన్నాయి, ఏది దర్శనం చేసుకోలేదు, అలాగే వెళ్ళిపోయాము అంతే. ఇదంతా మళ్ళీ ఊరు ఎంటర్ అయింది. అలా వెళ్తూ వెళ్తూ చాలా ఇదిగా చాలా వరకు నాకు ఈ కార్ జర్నీ చేస్తూ వీడియో తీ వీడియో తీసడానికి తీయడానికి కూడా భయపడ్డాను, సార్ వాళ్ళు ఏమంటారని. కానీ వాళ్ళు కూడా నాకు ఒక అవకాశం ఇచ్చారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చాలా thanks చెప్పాలి. ఎందుకంటే దగ్గర ఇరవై నిమిషాల పాటు వీడియో తీయడం అని కార్ డ్రైవ్ చేసుకుంటూ మొత్తం పద్నాలుగు కిలోమీటర్లు కూడా ఎక్కడ మిస్ అవ్వకుండా వీడియో తీసి పెట్టాను. ఒక సింగిల్ హ్యాండ్తో డ్రైవ్ చేస్తూ గేర్ మార్చుతూ అన్నీ చేస్తూ ఒక చేత్తో ఫోన్ పట్టుకొని మొత్తం గిరి ప్రదక్షిణ అంతా కూడా షూట్ చేశాను. ఆ ఒక్క అవకాశం ఇచ్చారు వాళ్ళు, చాలా చాలా సంతోషం. వాళ్ళకి ఈ ఈ ఈ వీడియో తరపున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే చాలా వరకు డ్రైవింగ్లో ఫోన్ మాట్లాడడం, వీడియోలు తీయడం అన్నీ జరగవు. కొంచెం రిక్వెస్ట్ చేశాను, మరి మళ్ళీ మళ్ళీ వస్తామా అంత దూరం అని. వాళ్ళు కూడా ఓకే అయ్యారు, ఓకే అన్నారు. ఆ విధంగా అంతవరకు ఇలాగ అయింది. ఇక్కడ మరి లెఫ్ట్ తిరిగితే మాత్రం మళ్ళీ వేరే రూట్ వెళ్ళిపోతాం. ఇక్కడ రైట్కి మళ్ళీ తిరగాలి, అక్కడ లెఫ్ట్ తిరిగామంటే వేరే దగ్గరికి వెళ్ళిపోతాం అన్నమాట. మళ్ళీ స్టార్ట్ అయిపోయి స్ట్రైట్కి వెళ్ళిపోవడమే. ఇలా వెళ్తూ ఇంకొక నాలుగు మూడు కిలోమీటర్ దూరంలో ఇక్కడ నుండి మెయిన్ వచ్చేస్తుంది. ఇంకా అక్కడి నుండి ఇంకా గిరి ప్రదక్షిణ కంప్లీట్ అయిపోయినట్లే. ఇదంతా స్లోగా పెట్టొచ్చు వీడియో, కాకపోతే స్లోగా పెడితే ఏమవుద్దంటే ఎక్కువ టైము వాయిస్ ఇవ్వాలి. ఇప్పటికే ఏమవ్వాలో తెలియక ఏదో చెప్తున్నాను మీకు, విన్న వాళ్ళకి అందరికీ బోర్ కూడా వస్తుంది. ఇది మీరు ఒకటే గుర్తుంచుకోండి, తమిళనాడులో సారీ తమిళనాడులో చాలా అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయి. ఎవరు అరుణాచలం వెళ్ళినా సరే అరుణాచలం దగ్గరలోని కంచి కామాక్షమ్మ తల్లి గుడి, అలాగే తిరుపతి నుండి బయలుదేరేటప్పుడు అరుణాచలం వెళ్ళే రూట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ కాణిపాకం దర్శనం చేసుకోండి. అక్కడి నుండి ఒక డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో గోల్డెన్ టెంపుల్ ఉంటుంది. గోల్డెన్ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత వీలైతే కంచి వెళ్ళండి. కంచి వెళ్ళి కంచి నుండి లోకల్గా చాలా ఉన్నాయి కంచిలో చూడవలసినవి. దగ్గర మూడు వందల పైన కంచిలోని చాలా అద్భుతమైన గుళ్ళు కంచిలోనే ఉన్నాయి. అవి చాలా పురాతనమైన గుళ్ళు, నేను పుట్టలేని మా తాతలు పుట్టలేని కూడా ఉన్నాయి. అంత పురాతనమైన గుళ్ళు అడుగు పెడితే ఎలా ఉంటుంది అంటే వైబ్రేషన్ ఉంటుంది అక్కడ. అంత వైబ్రేషన్గా భలే ఉన్నాయి కంచిలో టెంపుల్స్.
కంచిలో దర్శనం అయిన తర్వాత ఆ రోజు నైట్కి అరుణాచలం చేరుకొని అరుణాచలంలో నైట్ హాల్ట్ ఉండి ఉదయాన్నే స్వామివారిని దర్శనం చేసుకొని ఆ రోజు ఉదయాన్నే గిరి ప్రదక్షిణ మొదలు పెడితే ఏదో మనకు తెలియని శక్తి మన దాంట్లోకి వస్తుంది అని నా అభిప్రాయం. చాలా గొప్ప అది ఆలోచన. అది చేయాలంటే చాలామంది జంకుతారు. జంకొద్దు, ప్రయత్నం చేస్తే వెళ్ళాలి అనుకుంటే మానవులు సాధించింది ఏమీ లేదు, కంపల్సరీ సాధిస్తారు. ఇలాగే అరుణాచలం వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ విధంగా ప్లాన్ చేయండి. చాలా అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయి. చాలామంది ట్రైన్లో వెళ్ళి ట్రైన్లో వచ్చేస్తారు అరుణాచలం ఒకటే. కానీ ఇలా ప్లాన్ చేసుకొని చాలా వరకు వెళ్ళండి ఫ్యామిలీతో. చాలా సేఫ్ జర్నీ ఉండాలి. అలాగే చాలా వరకు అరుణాచలంలో కూడా చాలా పెద్ద టెంపుల్ అది. చాలా లోన కూడా అనేక దేవుళ్ళు ఉంటారు స్వామివారితో పాటు. అవి కూడా రైట్ లెఫ్ట్ అన్నీ ఉంటాయి. శ్రీకాళహస్తి టెంపుల్ ఎలాగైతే ఉంటుందో లోన, అలాగే అరుణాచలం టెంపుల్ కూడా సేమ్ లోన అలాగే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది చూడవలసిన టెంపుల్. స్వామివారు కూడా చాలా పెద్దగా స్వామి విగ్రహం అంతా బాగుంటుంది, స్వామివారిది లింగం. ఇలాగే అరుణాచలం గొప్ప అవకాశం వచ్చింది వెళ్ళే అవకాశం. నేను ఏమైనా తప్పుగా ఉంటే, తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించండి వీడియోలో. అలాగే తమిళనాడు సాధు సాధువుల గురించి కానీ మఠం ఆశ్రమం గురించి కానీ నాకు తెలుసో తెలియకో ఏదైనా వాయిస్ తేడా వస్తే అందరికీ వెరీ వెరీ సారీ, క్షమించమని అడుగుతూ, అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసి షేర్ చేయండి. Rambabu tourist channel subscribe చేసుకోండి. ఒక డ్రైవర్గా ఆప్టింగ్కి వెళ్తూ ఇలాగ వీడియోలు తీసి పెట్టడం వల్ల ఏంటి ఉపయోగం అంటే చాలామంది అనుకుంటారు, వేరే ఆశయం కాదు. కానీ మనం ఏజ్ అయిపోయిన తర్వాత కూడా మనం ఒక ఎనభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు అయిన తర్వాత కూడా మనం ఆ రోజుల్లో ఏం చేసాం అనేది చూసుకోవడానికే నేను వీడియోలు తీసి పెడుతున్నాను. అలాగే మనం వీడియోలు పెట్టుకున్న స్టోరేజ్ ఉన్నా ఉండవు. యూట్యూబ్లో అయితే లైఫ్ లాంగ్ ఏ మొబైల్ పోయినా ఇంకో మొబైల్లో కూడా చూసుకోవచ్చు. ఆ ఆలోచనతోనే పెడుతున్నాను. ఇదంతా కొండ, ఆశ్రమం కొండ, అంతేగాని తప్పుగా అనుకోకండి దయచేసి. అలాగే ఆప్టింగ్కి వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇండియాలో ఏ ప్లేస్ అయినా సరే, ఎనీ ప్లేస్ ఎక్కడికైనా ఆప్టింగ్కి Rambabu Tourist రెడీగా ఉంటాడు. అవసరమైతే కాంటాక్ట్ చేయండి, నెంబరు యూట్యూబ్లో ఉంటుంది. కానీ ఒకటి, నేను లేకపోయినా ఎవరైనా సరే లాంగ్ జర్నీలో వెళ్తే మాత్రం సేఫ్ జర్నీ, నిద్ర వస్తే డ్రైవర్కి ఇబ్బంది లేకుండా పడుకొని వెళ్ళండి. ఓకే అమ్మా, చాలా thanks. ఇప్పుడు అయిపోయింది, అయిపోయి గిరి ప్రదర్శన అయిపోయింది. గిరి ప్రదర్శన దాటిన తర్వాత తమిళనాడులోని గుడి దగ్గరలో హోటల్కి వెళ్ళాము. ఇక్కడ భోంచేసి డైరెక్ట్గా వైజాగ్. Okay, bye, Tata.